Welcome to our channel. గ్రహాల్లో శని భగవానుడి యొక్క స్థానం చాలా ప్రత్యేకమైనది. శని భగవానుడి యొక్క ప్రభావంతో ఈ రాశుల వారు మహర్జాతులు కాబోతున్నారు. శని భగవానుడు కర్మ ప్రదాత, మంచి చెడులను బట్టి వర్గీకరించి మన కర్మ ఫలితాలను అందించే భగవానుడు. క్రమశిక్షణకు మారుపేరుగా, న్యాయదేవతకు ప్రతీకగా ఉండే శని భగవానుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి మారటానికి 2.5 సంవత్సరాల సమయం పడుతుంది. ప్రస్తుతం 30 సంవత్సరాల తర్వాత శని భగవానుడు తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. 2025లో శని తన స్థానాన్ని మార్చుకొని మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. మీనరాశిలో శని సంచారం ఈ రాశి వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఏది ఉన్నప్పటికీ కూడా ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండబోతుందని, వీరి యొక్క జీవితమే అద్భుతంగా మారిపోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రాశుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క మాసంలో శని భగవానుడి యొక్క ఆశీస్సులతో మేషరాశి వారికి అరుదైన అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారం చేస్తున్న వారికి గొప్ప లాభాలు రాబోతున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఉద్యోగస్తులు మంచి పురోగతిని సాధిస్తారు. మీ లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. జీవితంలో దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. ఏదైనా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతున్నాయి. విదేశాలకు వెళ్ళేటటువంటి ఆలోచన ఉందో వారికి విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. మీ లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. విశేషమైన ఫలితాలతో విశేషమైనటువంటి యోగాలు ఈ రాశి వారికి వచ్చే సమయం వచ్చిందని, కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయని పండితులు తెలియజేస్తున్నారు. ప్రతి రంగంలోనూ కూడా శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న ప్రతి నిర్ణయం ఉన్నత శిఖరాలను చేరుకుంటుంది. కొత్త అవకాశాలు మీ దగ్గరికి రాబోతున్నాయి. ఇది ఒక అత్యంత అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దని పండితులు తెలియజేస్తున్నారు. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా సంతోషకరమైన జీవితాన్ని శని భగవానుడు ఇవ్వబోతున్నాడు. చాలా కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క మాసంలో మంచి శుభవార్తలు వింటారు. పెండింగ్లో ఉన్న పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అంతేకాదు, కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషంగా సామరస్యంగా గడుపుతారు. వ్యాపారంలో పెద్ద ఎత్తున లాభాలు రాబోతున్నాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. మీరు కోరుకున్న ఉద్యోగం మీకు దక్కుతుంది. అదనపు ఆదాయ వనరులు లభించబోతున్నాయి. భవిష్యత్తులో భారీ ప్రయోజనాలు పొందబోతున్నారు. మీ యొక్క వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. తదుపరి రాశి సింహరాశి వారు. ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క మాసంలో న్యాయకత్వ సామర్థ్యాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారం విస్తరించే అవకాశం ఉంది. ఆదాయం భారీగా పెరుగుతుంది. ఉద్యోగులకు ఇంక్రిమెంట్తో పాటు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క కుటుంబంలో ఆనందం, శాంతి పెరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశి వారు కొత్త నైపుణ్యాలను సంపాదించుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. అంతేకాదు, కొత్త కోర్సులకు జాయిన్ అవుతారు. మీరు అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఉత్సాహంగా ఉంటారు. మీకు ఇంటా బయట పూర్తి మద్దతు లభించబోతుంది.
పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు చాలా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి. శని భగవానుడు ఈ రాశి వారికి అద్భుతమైన అవకాశాలు ఇవ్వబోతున్నాడు. మీ వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. తదుపరి రాశి తులారాశి వారు. తులారాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో మంచి విజయాన్ని సాధించుకోబోతున్నారు. ఎవరైతే నిరుద్యోగులు ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి ఉద్యోగం దక్కుతుంది. కెరీర్ పరంగా ముందుకు సాగేందుకు గొప్ప అవకాశాలు వస్తాయి. జీవిత భాగస్వామితో ఉన్నటువంటి సత్సంబంధాలన్నీ కూడా నెలకొంటాయి. తదుపరి రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి అద్భుత ప్రయోజనాలు పొందుతున్నారు. వ్యాపారంలో మంచి లాభాలు పొందబోతున్నారు. ఆదాయం పెరుగుతుంది. ఆర్థికపరమైన మెరుగైన ఫలితాలు చూడబోతున్నారు. కుంభరాశి వారు. కుంభరాశి వారికి శని భగవానుడు సంచారం కనక వర్షం అని చెప్పవచ్చు. ఈ కాలంలో కెరీర్ పరంగా ఒక ప్రధానమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. మీ పురోగతికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా పనిలో మీదే పైచేయి అవుతుంది. మీరు తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. మీ జీవితంలో కొత్త విజయ దశ ప్రారంభం అవుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.